శ్రీరామ రజక సంక్షేమ సేవా సంఘం 14వ వార్డు రజక సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో బల్లల పండుగ మహోత్సవం వైభవంగా జరిగింది.
Balaiah Sastry layout fourth town police station దగ్గర నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొన్నారు. ముందుగా రజక వృత్తికి కీలకమైన బట్టలు ఉతికే బల్లలను పూజించారు. ఆ గంగమ్మ తల్లికి పూజలు చేసి తమ మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఈ క్రమంలోనే తమ బంధువులను సైతం ఈ పండుగకు పిలిచి తమ కుల వృత్తులను భావితరాలకు గుర్తుండేలా చాటి చెప్పే ప్రయత్నం చేస్తున్నామని శ్రీరామ రజక సంక్షేమ సేవా సంఘం సభ్యులు తెలిపారు. విచిత్ర వేషధారణలు, కోలాటాలు కూడా ఈ వేడుకల్లో ఆకట్టుకున్నాయి. రాష్ట్ర రజక జనసేవా సంఘం అధ్యక్షులు అక్కినపల్లి లక్ష్మయ్య, టీడీపీ సీనియర్ నాయకులు మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ, రాజమండ్రి నారాయణ, ముత్యాల హరిత, చీపురుపల్లి వెంకట సత్య స్వరూప్, సత్యబాబు మాట్లాడిన వారిలో ఉన్నారు.
గడ్డ ప్రాంతంలో వృత్తి చేసుకుంటూ 250 కుటుంబాలు వృత్తి చేసుకుని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో మాకు ఆనవాయితీగా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఈ పండుగని ఘనంగా చేసుకోవడం మాకు ఆనవాయితీ. మేము వీరభద్ర వంశం నుంచి వచ్చినటువంటి మా కులం ఈరోజు మడివేలు మాచిదేవ మా కులగురువు. ఈరోజు ఇలాంటి కార్యక్రమం కోసం ఎంతో ఐక్యతతో ఈ సంఘాలన్నీ కూడా సుమారు 5 సంఘాల ఐక్యతతో మేము ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం. సుమారు ఈవేళ ఒక 500 మంది పైచిలుకుతో, ఆడవాళ్ళతో, మమ్మల్ని కోలాటాలతో, ఈ డప్పు సప్పులతోటి, అమ్మవారి ఘటాలతోటి అక్కడ మన ఏడుగుళ్ళ దగ్గర నుంచి, నక్కవానిపాలెం ఏడుగుళ్ళ దగ్గర నుంచి ప్రారంభమై అల్లూరి సీతారామరాజు టార్చీ మీదుగా ఈరోజు ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ సుమారు 5 గంటలు పాదయాత్రగా మొత్తం అందరూ కూడా ఈ యాత్ర సాగించుకుని పిల్ల పాపలతో అందరూ సంతోషంగా ఉండాలి, మా కులవృత్తికి ఎటువంటి ఆటంకం జరగకూడదని మా కులదైవానికి మొక్కుకుంటూ ఈరోజు చేసుకున్నటువంటి కార్యక్రమంతో మేము అందరం కూడా ఐక్యతగా కలిసి అందరం కలవడం కూడా ఇది ఒక ఆనందం. ఈ రోజంతా ఆనందంతో అందరూ కూడా పిల్లలు.
విశాఖపట్నం నార్త్ 14వ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా ఐకమత్యంతో రాజకీయ పార్టీలకు అతీతంగా స్థానిక ఎమ్మెల్యే గారిని పిలిచి ఈరోజు బల్ల పండుగ చేయడం జరిగింది. ఇది ఈ రోజుగా కాదు, గత 25 సంవత్సరాలుగా ఇక్కడ కంటిన్యూ ఇదే కార్యక్రమం అయితే నడుస్తుంది. ఈసారి ఏంటంటే ఇది మా కులదైవమైన శివ వంశానికి చెందిన వాళ్ళం కాబట్టి శివభక్తులు మేమందరం కూడా. అలాగే మాకు మడేలు మాచదేవ అనే మాకు పీఠాలు కూడా కర్ణాటకలో ఉన్నాయి. అలాగే మా కులదైవం, అలాగే మాకు గాడ్గే బాబా గారు కూడా మహారాష్ట్ర నుండి అక్కడ కూడా కులదైవంగా ఉన్నారు. ఈరోజు ఇటువంటి పండగ చేయడం వల్ల మేము ప్రతి సంవత్సరం పండగ మనకి సంక్రాంతి పండుగ ఏదైతే వస్తుందో అంతవరకు బట్టలు ఉతుకుతాము. ఆ రోజు నుండి మొత్తం కూడా మళ్ళీ బల్ల పండుగ చేసే వరకు కూడా ఎవరు కూడా బట్టలు ఉతకడం కానీ ఇస్త్రీ చేయడం చేయము. కానీ ఇలా కాలం మారింది, పరిస్థితులు మారాయి. సిటీ పరిస్థితులు ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు మేము పని చేయకపోతే ఈ సమాజం కూడా చాలా ఇబ్బందులు పడతారు. తెల్లారితే వాళ్ళు మేము ఇచ్చిన బట్టలు వేసుకొని వెళ్ళాలి, ఇస్త్రీ చేసినవి ఉతికిన బట్టలు వేసుకొని వెళ్ళాలి. కాబట్టి దాన్ని కూడా మేము సర్దుకొని సమాజ సేవ, మానవ సేవ దృష్టిలో మేము రజకులందరూ కూడా ఈరోజు ఐకమత్యంగా ఇవాళ పండుగ చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము ఉన్నంత కాలం ఈ పండుగ తప్పని కూడా చేస్తుంటామని తెలియజేస్తాం.
రజక జనసేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈరోజు నార్త్ నియోజకవర్గంలో 14వ డివిజన్లో రజక సేవా సంఘం ఆధ్వర్యంలో కోడూరు సత్యనారాయణ, అదేవిధంగా మన స్వరూపు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క బల్లలదేవ పండుగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం అనాదిగా మేము కొన్ని వందల సంవత్సరాల నుంచి ఎందుకు చేస్తున్నామంటే, మేము కాలువల్లో, చెరువుల్లో మా తాతలు ముత్తాతల కానించి ఈ దోబీఘాట్లు కట్టక ముందు నుంచి వెళ్ళి మేమందరం కూడా బట్టలు ఉతుకుతా ఉన్నాం. ఆ బట్టలు ఉతికిన తర్వాత సంక్రాంతి పండుగ అయిన తర్వాత ఆ భగవంతుడు మళ్ళీ వర్షాలు కురిపించేసి ఆ చెరువులు, ఆ కాలువలు మళ్ళీ పొంగి మేము చేసేటువంటి శ్రమకు మా యొక్క నీరును రావాలని చెప్పేసి అని ఆ బల్లల దేవుడికి ఉపదేవుడు అని చెప్పని రాయలసీమలో అడుగుతారు. అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఉపదేవుడు అంటారు. ఈ కాలువల్లో వంకల్లో పోయేసి ఉతికిన బండలకే మేము పూజ చేసేసి ఆ యొక్క విష్ణు ఈశ్వర బ్రహ్మకు పూజ చేస్తే వర్షాలు పడి మళ్ళీ కాలువలు చెరువులు పారి మాకు నిండా నీళ్లతోటి మా యొక్క ఆరోగ్యాన్ని ఉంచే విధంగా బట్టలు ఉతుకునేదానికి కావలసినటువంటి నీరును కావాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా అంటు ముట్టు రోగాలు ఉన్నటువంటి వాటి గుడ్డలన్నీ కూడా మేము చేతులతో తీసుకొచ్చేసి ఉతికినా కూడా మాకు ఎలాంటి జబ్బులు రాలేదంటే ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదంతో ఈ రోజు కూడా రజకులు ఒక అంటు జబ్బు రాకుండా ఉన్నారంటే అది కారణం. కాబట్టి భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉన్నది కాబట్టి ఈ రోజు ప్రతి సంవత్సరం మా రజకులు శ్రమజీవులు కాబట్టి ఆ మురికి బట్టలు ఉతికినటువంటి వాళ్ళకి ఎవరికి కూడా అనారోగ్యానికి గురి కాకుండా ఉండాలని చెప్పని ఆ ఈశ్వరుడికి మడేలు మాచేకు పూజ చేస్తూ మళ్ళీ తిరిగి ఈ యొక్క ఈ రోజు నుంచి వెళ్ళి బట్టలు ఉతికేదానికి కంకణబద్దులు అయ్యేదానికి ఈ కార్యక్రమాన్ని అనాదిగా మేము కొనసాగిస్తున్నామని చెప్పని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఉత్తర నియోజకవర్గం శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి మా సంఘాలందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.